Bellam coffee తయారీ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం.
ఫస్ట్ మా పాలు మరిగించాలి. మనం కాఫీ పెట్టుకోవాలన్నా, ఈ టీ అయినా ఏదైనా కానీ ఫస్ట్ ఒక కప్పుకి టెన్ గ్రామ్స్ వేసుకోవాలి. అది కాఫీ కానీ టీ కానీ. అది మంచిగా మరిగించినాక టెన్ గ్రామ్స్ వేసుకుంటే ఆటోమేటిక్గా కాఫీ అవుతుంది, టీ అవుతుంది. అల్లం అల్లం టీ అయినా అంతే, అందులో బెల్లం యాడ్ అవుతుంది, కాఫీలో బెల్లం యాడ్ అవుతుంది, టీలో బెల్లం యాడ్ అవుతుంది, లెమన్లో కూడా బెల్లం యాడ్ అవుతుంది.
మిగతా కాఫీలతో కంపేర్ చేస్తే ఇది ఎట్లా ఉంది అంటే మీరు
చాలా బాగుంటుంది అన్న. కొంచెం స్ట్రాంగ్ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. హెల్త్ కూడా దీనివల్ల ఏం ప్రాబ్లమ్స్ లేవు. న్యాచురల్ కాబట్టి ఎంత వేసుకున్నా పర్లేదు, దానివల్ల ఏం ఎఫెక్ట్ ఏమి ఉండదు.
లెమన్ లెమన్ టీ అనేది ఎట్లా, బెల్లం లెమన్ టీ
అది లెమన్ ఫ్లేవర్ వచ్చేసి లెమన్ మన న్యాచురల్ లెమన్ ఉండదు కానీ అందులో ఫ్లేవర్ యాడ్ అవుతుంది. అది కూడా న్యాచురలే, బాగానే ఉంటుంది అది కూడా.
మన ఈ కేఫ్లో ఎన్ని రకాల టీలు కాఫీలు అవైలబుల్ అంటే ఎట్లా ఉంటాయి, ఏమేమి ఉంటాయి?
Jaggery lemon tea, jaggery tea, jaggery cold coffee, jaggery ice tea, jaggery elaichi tea, jaggery అల్లం టీ, ఇవన్నీ బెల్లంతో.
ఒక్కొక్క దాని ప్రైస్ ఎంత, కాఫీ చార్జెస్?
టీ వచ్చేసి ten, coffee twenty, lemon tea twenty, అల్లం tea fifteen, cold coffee thirty, ice tea twenty.
బెల్లం చాయ్ కంటే బెల్లం కాఫీ అధికంగా అమ్ముడవుతుందని యువకుడు అఖిల్ చెబుతున్నారు.